సేవ చేస్తున్నాం. కాకపోతే మొదటిసారి ఒక్కడినే వచ్చాను, ఈసారి ఇద్దరం కాదండి, ముగ్గురుగా వచ్చాం. దేవుడు ఇంకొక సేవకుడిని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. తాతల కంటే మాకంటే గొప్ప సేవ చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థించండి మా కోసం, మా చిన్న కుటుంబం కోసం కూడా. మీరు ఎలాగైతే ఈ ఆశీర్వాద పండుగలకి విశ్వాసంతో వచ్చారో, మేము కూడా అదే విశ్వాసంతో ఇక్కడికి వచ్చాం. వాక్యం బోధించిన, ఆయన ఆరాధించిన మేము కూడా ఆయన డిసైపుల్సే, మేము కూడా ఆయన శిష్యులమే. ఆయన తప్ప మాకు ఇంకొకరు లేరు, ఆయన తప్ప మా బ్రతుకులు మార్చే వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ ఆయన మా పక్షాన్ని నుండి మమ్మల్ని నడిపిస్తున్నాడంటే ఆయన ఇచ్చిన బహుమానానికి ఆయనకి ఎన్నో వేలాది కోట్లాది వందనాలు తెలియజేస్తున్నాం. హల్లెలూయా. ఎంతగానో మా గురించి ప్రార్థించి ప్రేమిస్తున్న కుటుంబాలంతటికీ మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.